Hi friends, welcome to City Properties. ప్రతిరోజు మంచి మంచి లొకేషన్స్లో, మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి City Properties ఈరోజు కూడా మంచి ప్రాపర్టీ తీసుకొచ్చింది. ఇది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కామినేని నగర్ ఏరియాలో బెల్లంవారి వీధి మొదటి లైన్లో ఉండేటువంటి ప్రాపర్టీ ఇది. 43 అడుగుల వెడల్పు, 69 అడుగుల పొడవుతో మొత్తం 330 గజాల్లో వెస్ట్ ఫేసింగ్తో ఉన్నటువంటి ప్లాట్ ఇది. ప్లాట్కి ఎదురుగా తార్ రోడ్డు ఉంటుంది. చుట్టుపక్కల ఏరియా అంతా fully developed area. Already apartments ఉన్నాయి. అపార్ట్మెంట్స్లో ఫుల్లీ ఆక్యుపైడ్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ ఇది. ఇది లేఅవుట్ సైటు, మహానాడు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఈ సైట్లో G+1 కానీ G+2 కానీ ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. ఇక LP number కూడా అవైలబుల్గా ఉన్నటువంటి లేఅవుట్ సైట్ ఇది. దీనికి బ్యాంక్ లోన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఈ ప్రాపర్టీని మీ సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అలాగే కానూరు, poranki, పెనమలూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గణేష్ నగర్, గొల్లపూడి అలానే అమరావతి ఏరియాల్లో మీరు మంచి ప్రాపర్టీని కొనాలనుకున్నా లేదా మీ ప్రాపర్టీని మంచి రేటుకి అమ్మాలనుకున్నా సరే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు కాల్ చేయండి.